ఎపఫ్రోడైటస్ గురించి మనం తెలుసుకోవాలంటే బేసిక్ గా అపోజిల్ పాల్ వీళ్ళ దగ్గరికి అరౌండ్ ఫిఫ్టీ బీసీలో వెళ్తా వచ్చారు. అంటే in answer to a vision, వీళ్ళు ఏషియాలో పరిచర్య చేస్తా ఉంటున్నప్పుడు యాక్ట్ సిక్స్టీన్ లో గాడ్ గేవ్ అ విజన్, మాసిడోనియాకి వెళ్ళు అని. మాసిడోనియా అంటే అది ఒక ప్రావిన్స్. ఆ మాసిడోనియా ప్రావిన్స్ లో ఫిలిప్పై అనేది ఒక main place. It's like very important crucial place of Macedonian province. So అక్కడికి పాల్ వెళ్తా వచ్చినప్పుడు తనకి సఫరింగ్ వచ్చి ఆ తర్వాత జైల్లో వెళ్ళి, we all know that story. అట్లా ఫిలిపియన్ లో చర్చ్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు now Paul is writing back to this Philippians somewhere around ten years తర్వాత, ఒక సిక్స్టీ సిక్స్టీ టూ. ఇంతకు ముందు నేను బీసీ అన్నాను, sorry, it's C E, it's not B C. So ఈ సిలో తిరిగి పాల్ మళ్ళీ వాళ్ళకి లెటర్ రాస్తా ఉంటున్నట్టు మనం చూడొచ్చు. సో ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే పాల్ ఒక రోమన్ ప్రిజన్ లో ఉన్నాడు. రోమన్ ప్రిజన్ లో వాళ్ళు ఒకవేళ రోమన్ సిటిజన్ అయితే వాళ్ళకి జస్ట్ మీగర్ రేషన్ ఇచ్చేవాళ్ళు. మన భాషలో చెప్పాలంటే మూడు పూటలకి సగం బ్రేక్ఫాస్ట్ లాగే ఇచ్చేవాళ్ళు అంతే. అంటే బేసిక్ సర్వైవల్ కి, అది కూడా రోమన్ సిటిజన్ అయితే, బయట వాళ్ళకి ఫుడ్ ఇచ్చేవాళ్ళు కాదు. సో వీళ్ళు ఆ సెల్లో ఉండేటప్పుడు వీళ్ళ నీడ్స్ అన్ని కూడా వీళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ తెచ్చిస్తే అది మాత్రమే వీళ్ళకి ఇచ్చేవాళ్ళు. బట్ they don't have, అంటే గవర్నమెంట్ రేషన్ ఇచ్చినట్టు మన దేశంలో ఇచ్చినట్టు ఇచ్చేవాళ్ళు కాదు. So this was Paul's need అనమాట. ప్రిజన్ లో ఉన్నాడు ఆయన, ప్రతి దిన అక్కర్ల కొరకై ఫిలిప్పీ సంఘము తనకి it was sending goods and also money. ఇప్పుడు మనలాగా అంత ఈజీ ట్రావెల్ కాదు ఇది. సో ఇక్కడ ఈ సంఘంలో ఎఫఫ్రోడైటస్ అనే వ్యక్తిని మనం చూడొచ్చు. ఎఫఫ్రోడైటస్ అంటే belonging to the family of Aphrodite, అంటే ఆ దేవత పేరు ఎఫఫ్రోడైట్. సో ఆఫ్రోడైట్ అనే ఆ దేవత. సో ఈ దేవత అంటే బహుశా బొమ్మ ఎట్లుంటది అంటే మన స్టార్ బక్స్ బొమ్మ ఎట్లుంటది, ఆ దేవత బొమ్మ సంథింగ్ క్లోజ్ టు that అట్లానే ఉంటది. అంటే that shows ఈయన పక్కా జెంటైల్ బ్యాక్గ్రౌండ్, పక్కా అన్యుల కుటుంబము, అన్యుల్లో బాగా విగ్రహారాధనకి అమ్ముడుపోయిన కుటుంబంగా చూడొచ్చు. కానీ ఇట్లాంటి వ్యక్తిలోనికి ఎప్పుడైతే పౌలు సువార్తను తీసుకొని వచ్చాడో, ఈ పౌలు సువార్త తీసుకొని వచ్చినప్పుడు ప్రభు ఈయనలో కార్యం జరిగించడము, టెన్ ఇయర్స్ లోనే ఇంత మెచ్యూరిటీకి ఈ వ్యక్తి రావడము, ఆ తర్వాత ఈ గూడ్స్ అన్ని తీసుకొని ఈయన లాంగ్ ట్రావెల్ చేస్తా వచ్చాడు. It was not an easy travel. అది కొన్ని వారాలు లేక కొన్ని నెలలు కూడా పట్టుంటది. ఎందుకంటే చాలా పెరీలియస్ జర్నీ, చాలా దూరం మేబీ ప్రయాణం చేసి, చాలా మంత్స్ ప్రయాణం చేసి ఈయన పాల్ దగ్గరికి చేరుకుంటా వచ్చాడు. మెటుకి ఈయన అన్యుల బ్యాక్గ్రౌండ్ ఉంటున్నప్పటికీ ఒక టెన్ ఇయర్స్ లో ఇంత మెచ్యూర్ అయిపోయి he was able to take that risk of travel. అంతేకాకుండా the church believed him. ఆ దినముల్లో చర్చ్ ఆయనని పాల్ తన లెటర్ లో రాస్తున్నాడు కదా, అపాజిల్ అంటాడు. అంటే మన దగ్గర అయితే మెసెంజర్ అని ఉంటది, కానీ గ్రీక్ లో అపాజిల్. ఈ పదం రెండే రెండు సార్లు వాడారు. ఒకటి యేసు ప్రభుకి వాడారు, ఆయన మనకి ప్రధాన యాజకుడు, మన అపోస్తుడు అని వాడారు. తర్వాత ఈయనకే వాడుతా వచ్చారు. సో ఈయన ఒక బ్రిడ్జ్ లాగా ఉంటున్నాడు సంఘానికి పౌలుకి మధ్యలో. అన్ని పనులు పక్కన పెట్టి పౌలు కొరకు ఇంత దీర్ఘ ప్రయాణం చేసిన తర్వాత అక్కడ he fell into ఒక డైర్ ఇల్నెస్, ఒక డెడ్లీ ఇల్నెస్ కి పాలవుతా ఉంటున్నట్టు చూడొచ్చు. సో ఇక్కడ ఈ ఫిలిప్పిలో ఉంటున్న ఒక్క కాంటెక్స్ట్ మనం అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫిలిపియన్ ఆ ప్రాంతం అంతట్లో రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్స్ ఎక్కువగా ఉండేవాళ్ళు. ఈ retired military officers, Roman military officers ఎక్కువగా ఉండేవాళ్ళు. సో రాను రాను సీజర్ ఏం చేశాడంటే ఈ ఫిలిప్పైని రోమన్ ప్రావిన్స్ గా డిక్లేర్ చేశాడు. అంటే అక్కడ ఉంటున్న వాళ్ళందరినీ సిటిజన్స్ గా డిక్లేర్ చేశాడు. అంటే the most powerful passport వీళ్ళందరికీ ఉంది. అట్లాంటి చాలా high class people with high class privileges ఈ పట్టణంలో ఉంటా ఉన్నారు. అలాంటి పట్టణంలో అంత హై క్లాస్ ఫెసిలిటీస్ అన్ని ఉంటా ఉంటున్నప్పుడు అందుకే పాల్ అంటాడు, our citizenship is in heaven అని అంటాడు. ఎందుకంటే వీళ్ళు గుర్తు చేయడానికి ఆ మాట, అరే మీరు మరీ రోమాకి రోమన్ సిటిజన్షిప్ దొరకంగానే ఏదో దొరికిపోయిందని అనుకోవద్దు. సో ఈయన ఏం వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాడనేది చాలా ఇంపార్టెంట్. ఇంత హై క్లాస్ సొసైటీ, ఇంత వెల్ ఎస్టాబ్లిష్డ్ సొసైటీ నుంచి, ఇంత రైట్స్ ఉండే సొసైటీ నుంచి ఒక ప్రిజనర్ తో పాటు ఉండడానికి ఇంత దీర్ఘ ప్రయాణం చేసుకొని, and that too carrying great amounts of loads. అంటే ఈజీ ట్రాన్సిట్ కాదు. అప్పట్లో కూలీలు పెట్టుకునే అంత పరిస్థితి లేదు. ఎందుకంటే ఫిలిప్పీ is a very, అంటే వాళ్ళు చాలా కష్టపడి కానుక పంపిస్తూ ఉంటున్నారు కాబట్టి ఎకానమీలో ట్రావెల్ చేయాలి, ఆ తర్వాత వాళ్ళే మోయాలి, and they had to do all that. So Epaphroditus చాలా లేబర్, ఒక కూలోడ్ లాగా పనిచేశాడు, ఒక వంతెనలాగా నిలబడ్డాడు. అండ్ ఒక హై క్లాస్ సొసైటీ నుంచి ఒక ప్రిజన్ తో ఉంటున్న వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి he travels all the way there. So ఒక జెంటైల్ కమ్యూనిటీ నుంచి ప్రభుని తెలుసుకొని టెన్ ఇయర్స్ లోనే అన్ని వదిలిపెట్టి ప్రయాణం చేయడానికి ఇష్టపడిన అద్భుతమైన క్యారెక్టర్ గా మనం ఎపఫ్రోడైటస్ ని చూడొచ్చు.